శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ అమ్మవారిదైతే బాగోవాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రులకు సంబంధించి కలస్థాపన ముహూర్తాలు, అమ్మవారి నైవేద్యాలు, ఇంకా దేవీ నవరాత్రుల్లో మనం పాటించవలసిన నియమాలు, ఉద్వాసన ఎప్పుడు, ఇటువంటి విషయాలు కొన్ని కొన్ని విషయాలు అయితే ఈ వీడియోలో చెప్తున్నాను నేను. వీడియో ఎక్కడైతే స్కిప్ చేయకుండా మీకు బోర్ కొట్టకపోతే కంపల్సరీ చూడండి. ఎప్పుడు అడిగేదే, వీడియో కనుక నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియోలో అయితే మట్టుకు నేను ఈ విషయాలన్నీ చెప్దాం అనుకుంటున్నాను. నా దగ్గర ఇంకా చెప్తున్నాను కదా, ఏ వీడియో లేకపోయినా ఏమీ లేకపోయినా మీకు కన్సిస్టెన్స్గా వీడియోస్ అందిస్తాను అన్నందుకు నేను పాత పాత వీడియోస్ నా దగ్గర ఉన్నవన్నీ ఓల్డ్ వీడియోస్ అన్నీ కలెక్ట్ చేసుకుని ఇవన్నీ ఇలా చేస్తున్నాను అనమాట. ఈ వీడియోలో అమ్మవారికి బొట్టు ఏ విధంగా పెడతానో చూపించి దాంతోపాటు మీకు విషయాలన్నీ కూడా చెప్తాను. 2025 సంవత్సరం దేవీ నవరాత్రులు ఆశ్వీజ మాసం మనకి సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. సో కాబట్టి ఆ రోజు మార్నింగ్ మనం 4:30 నుంచి కూడా అమ్మవారిని కలస్థాపన చేసుకోవడానికి బాగుందండి. అంటే మీరు కలస్థాపన చేసుకుంటే కలస్థాపన చేసుకోవచ్చు, ఫోటో పెట్టుకోవాలంటే ఫోటో పెట్టుకోవచ్చు. మీకు ఈ రెండో అవకాశం లేకపోతే పసుపు ముద్ద పెట్టుకుని అన్నా చేసుకోవచ్చు, లేదంటే అమ్మని దీప రూపంలో, అఖండ దీప రూపంలో ఆరాధన చేసుకోవచ్చు, లేదంటే విగ్రహం తెచ్చుకుని అన్నా మీరు ఆరాధన చేసుకోవచ్చు. మీ ఓపికను బట్టి మీరు చేసుకోండి కంపల్సరీ. ఇంకా ఆ రోజు మనం మార్నింగ్ 6:30 అట్లా చూసుకోండి, 6:30 లోపు చేసేసుకోండి. తర్వాత మళ్ళీ 9 వరకు కూడా మీరు కలస్థాపన చేసుకోవద్దు. ఎందుకంటే ఆ రోజు మండే మనకి రాహుకాలం అది ఉంటుంది కాబట్టి మార్నింగ్ ఎర్లీ మార్నింగే రాహుకాలం ఉంటుంది కాబట్టి రాహుకాలం చూసుకుని రాహుకాలం అయిపోయిన తర్వాత మీరు కలస్థాపన అయితే చేసుకోండి, లేదంటే మీరు ముందే చేసేసుకోండి. మనకి సోమవారం అంటే ప్రతి సోమవారం కూడా మార్నింగ్ 7:30 to 9 వరకు రాహుకాలం ఉంటుంది కాబట్టి ఆ టైంలో మీరు పూర్తి చేసేసుకుని తర్వాత మీరు 9 తర్వాత అమ్మని పెట్టుకోండి మధ్యాహ్నం లోపు. మీకు మార్నింగ్ టైంలో కుదరలేదంటే ఆ రోజు సాయంత్రం 6:30 అట్లా చూసుకుని దుర్ముహూర్తాలు వజ్జాలు లేకుండా మీ దగ్గరలో ఎవరన్నా పురోహితులు ఉంటే వాళ్ళని తీసుకొచ్చి పెట్టించుకున్నా పర్లేదు, లేదంటే మీరే ముహూర్తం పెట్టించుకుని వజ్జాలు దుర్ముహూర్తాలు అటువంటి ఏమీ లేకుండా చూసుకుని అమ్మని ప్రతిష్టాపన అయితే చేసుకోండి. ఇంకా అమ్మవారిని చిత్రపటం ఉంటే చిత్రపటం పెట్టుకోండి, కలసం రూపంలో ఆరాధించే విధానం ఉంటే కలసం రూపంలో ఆరాధించుకోండి. ఇది మీకు కుదరదు అనుకుంటే కనుక అమ్మవారిది మట్టి విగ్రహం పెట్టుకుంటానంటే పెట్టుకోండి. అది చిన్న అరడుగు నుంచి కూడా మట్టి విగ్రహాలు అమ్ముతారు, అది పెట్టుకోగలిగితే అది పెట్టుకోండి. లేదంటే కనుక పసుపు ముద్దలో పసుపు గౌరీని గుప్పెడంత పసుపు తీసుకుని దాంతో గౌరీని చేసుకుని దానికే 10 రోజులు పూజ చేసుకోవచ్చు. లేదంటే కనుక దీపం అఖండ దీపంలో కూడా మీరు అమ్మని పూజ చేసుకోవచ్చు. లేదంటే ఇవేమీ అవ్వవంటే మీ ఇంట్లో ఏ ఫోటో ఉంటే ఆ ఫోటో, దుర్గాదేవి కానీ లక్ష్మీదేవి కానీ సరస్వతీదేవి కానీ ఇంకా అది ఇది అని కాదు, ఏదో ఒక ఫోటో, లక్ష్మీనారాయణలు ఉన్నా శివ పార్వతులు ఉన్నా ఏ ఫోటో అన్నా పెట్టుకుని మీరు అమ్మకి నవరాత్రులు 10 రోజులు పూజ చేసుకోవచ్చు. పీఠం పెట్టుకునే ఉద్దేశం ఉంటే మాత్రం అక్కడ ఇల్లంతా శుభ్రంగా అలుక్కోండి, కడుక్కోండి, ముగ్గులు పెట్టుకోండి, ఒక పీట వేసుకోండి. తూర్పు, ఈశాన్య, ఉత్తర దిశల్లో ఏదో ఒక దిశలో మీకు పీట వేసుకోండి. దాని మీద ఎర్రటి క్లాత్ వేయండి. నవధాన్యాలు కానీ, బియ్యం కానీ, ధాన్యం కానీ పోయండి. దాని మీద అమ్మవారి చిత్రపటం కానీ, కలసం కానీ, మీకు ఇందాక చెప్పాను కదా విగ్రహం కానీ ఏం పెట్టుకుంటే అది పెట్టుకోండి. అది పెట్టుకుని అక్కడ నుంచి మీకు కలస్థాపన ముహూర్తానికి మీరు అమ్మని ప్రాణప్రతిష్ఠ, అమ్మ నువ్వు వచ్చి కూర్చో, అమ్మ 10 రోజులు నిన్ను ఇక్కడ పెట్టుకుని పూజించుకుందాం అనుకుంటున్నా, నిత్యం నిన్ను దేవుడి మందిరంలో పూజించుకుంటాను కదా, ఇప్పుడు ప్రత్యేకంగా పెట్టి నిన్ను పూజించుకుంటున్నా అని చెప్పి అమ్మకి పూజ చేసుకోండి. లేదు మేము ఈ 10 రోజులు చేయలేమండి, నియమాలు పాటించలేమనుకుంటే మాత్రం నిత్యం 2 పూట్ల మీకు కుదిరితే దీపారాధన చేసుకోండి, నియమాలు పాటించడానికి ప్రయత్నించండి. దీనికి నియమాలు అక్కర్లేదు, నిత్య పూజలో అమ్మని పూజించుకోవాలనుకుంటే గనక. ఇంకా తలస్నానం విషయానికి వస్తే ప్రతిష్టాపన అంటే ప్రాణప్రతిష్ఠ దేవి నవరాత్రులు స్టార్టింగ్ డే సెప్టెంబర్ 22న మీరు కంపల్సరీ తలస్నానం చేయాలి. తర్వాత ఎండింగ్ మీకు అక్టోబర్ 2న ఎండింగ్ అనమాట, అక్టోబర్ 2వ తారీఖున ఆ రోజు కంపల్సరీ చేయాలి. మధ్యలో శుక్రవారాలు కానీ, మూలా నక్షత్రం కానీ, అష్టమి తిథి రోజు కానీ, మంగళవారాలు కానీ ఈ రోజు మీరు చేయాలనుకుంటే తలస్నానాలు చేసుకోవచ్చు, మీ ఓపిక. లేదంటే మేము డైలీ చేయగలమంటే డైలీ చేయండి. డైలీ మార్నింగ్ చేయగలగనుకుంటే మార్నింగ్ చేయండి, సాయంత్రం కంఠ స్నానం చేయండి. లేదనుకుంటే ఏదో ఒక రోజు మీకు కుదిరినప్పుడు చేయండి. వేడి నీళ్ళు చేయాలా చన్నీళ్ళు చేయాలా అనేది కూడా మీ ఇష్టం. ఇంకా మీ ఆరోగ్యం సహకరిస్తుంది, మేము చన్నీళ్ళు చేయగలమంటే చేయండి, లేదు మాకు కుదరదు అనుకుంటే వేడి నీళ్ళు చేయండి. మనకి ఎక్కడ కూడా ఇబ్బంది పడి పూజ చేయమని అమ్మవారు చెప్పదు, మీ ఓపికను బట్టి చేయండి. కానీ కొన్ని నియమాలు మాత్రం కంపల్సరీ పాటించవలసి ఉంటుంది. నెక్స్ట్ 2 పూట్ల స్నానం చేయాలి మాత్రం, అది మాత్రం కంపల్సరీ. మీకు కుదిరితే 10 రోజులు కూడా చెప్పులు వేసుకోకుండా ఉండడానికి ట్రై చేయండి. ఇంకా మాకు ఆఫీస్కి వెళ్ళాలి, పనికి వెళ్ళాలి, ఉద్యోగానికి వెళ్ళాలనుకుంటే మాత్రం ఇంకా తప్పదు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే బ్రహ్మచర్యం అయితే కంపల్సరీ పాటించాలి 10 రోజులు కూడా. భూ సైన్యం అంటే నేల మీద చాపేసుకుని హాయిగా పడుకోవచ్చు. మీకు అవకాశం లేదు, మాకు నడుము నొప్పులండి, మేము పడుకోలేము, మాకు అలవాట్లేదంటే దివానా కాటు మీద కానీ మంచం మీద కానీ చెక్క ఉంటుంది కదా, దాని మీద పడుకోండి. కొత్త బెడ్షీట్ వేసుకొని పరుపు తీసేసి పడుకోండి. ఇంకా అలా కూడా మేము పడుకోలేమండి అంటే కనుక ఇంకా పరుపు మీదే కొత్త బెడ్షీట్ వేసుకుని జాగ్రత్తగా పడుకోండి. ఇంకా అమ్మవారికి ప్రతిరోజు కూడా మీరు ఒక టైం అనుకోండి, ఉదయం మేము 6:30 లోపు పూజ కాడ కూర్చుంటాం అనుకుంటే 6:30 కరెక్ట్గా పూజ కాడ కూర్చోండి. లేదు మేము 9 గంటలకే కూర్చోగలమంటే 9 గంటలకే కూర్చోండి. కానీ డైలీ కూడా ఈ 10 రోజులు కూడా ఒక యూనిఫామ్ మెయింటెనెన్స్ చేయండి. ఈ 10 రోజులు కూడా ఆ టైంలో, సారీ 11 రోజులు కూడా ఆ టైంకి మీరు వచ్చి అమ్మ దగ్గర కూర్చునేలా చేసుకోండి. లేదు సాయంత్రం మేము ఈ టైంకి కూర్చోగలం, ఆఫీస్ నుంచి వచ్చి ఈ టైంకే కూర్చోగలం అంటే ఈ టైంకే మీరు కూర్చోండి, మీ ఇష్టం. దానికి మీరు ఏ టైం అనుకుంటున్నారో ఆ టైంకి 2 పూట్ల కూడా, ఒక టైం అనే లేదు, ఏదో ఒక టైంకి 2 పూట్ల కంపల్సరీ కూర్చోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మనకి ఈ నవరాత్రులు అనేవి వస్తాయి. మిగిలిన 3 నవరాత్రులు కూడా వస్తాయి, నేను కాదన్ను. మనకి 4 నవరాత్రులు ఉన్నా ఈ నవరాత్రులకు ఉన్నంత ఇంపార్టెన్స్, ఈ నవరాత్రులకు ఉన్నంత ప్రత్యేకత ఇంకా దేనికి ఉండదు. ఇది నేను కంఠాపదంగా చెప్పగలను. కాబట్టి కుదిరినంతలో మీరు అమ్మకి బాగా చేసుకోండి.
10 రోజులు కూడా ఇంకా అమ్మవారికి దగ్గరలోనే ఉంటాం కాబట్టి 11 రోజులు మనం నాన్ వెజ్ తినకూడదు, అది గుర్తుపెట్టుకోండి. లేడీస్ ఇంట్లో ఇంకా వండాలండి మేమంటే మాత్రం తప్పదు, ఇంకా వాళ్ళకి వండి పెట్టండి. మ్యాక్సిమం స్కిప్ చేయడానికి చూడండి. వాళ్ళు వినకపోతే గొడవ పెట్టుకోవద్దు, వాళ్ళకి వండి పెట్టండి, మీరు తినొద్దు. వాళ్ళని మార్చే శక్తి ఇమ్మని అమ్మని అడగండి, వాళ్ళని అమ్మే మారుస్తుంది ఎప్పటికైనా. కాబట్టి నాన్ వెజ్ విషయంలో అది పాటించండి. ఉల్లి వెల్లుల్లి కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి ఈ 11 రోజులు కూడా. తర్వాత ఏంటంటే మీకు ఒకవేళ అవకాశం ఉంటే మధ్యాహ్నం భోజనం చేయండి, సాయంత్రం టిఫిన్ చేయండి, మార్నింగ్ టిఫిన్ చేయగలిగితే చేయండి, లేదంటే వద్దు, మీకు కుదరకపోతే వద్దు, మీరు ఉండగలిగితే చేయొద్దు. మేము పర్వాలేదండి ఆహారం తీసుకోగలకుండా ఉండగలను, నాకు పర్వాలేదు, స్ట్రెంత్ ఉందనుకుంటే పర్వాలేదు. కంపల్సరీ నక్తవ్రతం చేయడానికి చేయండి. డైలీ ఉపవాసాలు ఉండొద్దు, అది మన వల్ల అవ్వదు, అది ఆ రోజులు దాటిపోయాయి, మనం చేయలేము ఇంకా. కాబట్టి ఒక పూట మధ్యాహ్నం భోజనం చేయండి, సాయంత్రం టిఫిన్ చేయండి, లేదంటే పళ్ళు ఏదన్నా తీసుకుని మితంగా తీసుకోండి, పడిపోవద్దు, నీరసాలు వచ్చి పడిపోయేలా చేయొద్దు. ఇంకా అమ్మవారికి నైవేద్యాల విషయానికి వస్తే మీరు కుంకుమార్చన చేసి ఫలమైతే మాత్రం కంపల్సరీ అన్నప్రసాదం ఏదో ఒకటి పెట్టాలి. చక్కెర లలిత సహస్రంలో చెప్పిన చక్కెర పొంగల్ కానీ, కట్టు పొంగల్ కానీ ఇలా ఏదో ఒకటి పెట్టండి. గుడాన్నం కానీ ఏదో ఒకటి పెట్టండి, పాల పరమాన్నం కానీ. స్టార్టింగ్ రోజు ఫస్ట్ రోజు పాల పరమాన్నం కంపల్సరీ, లాస్ట్ రోజు పెరుగన్నం కంపల్సరీ 2వ తారీఖున. ఇంకా మీకు ఓపికను బట్టి ఏదో ఒకటి అమ్మకు వండి పెట్టుకుంటూ ఉండండి, మీ ఇష్టం అనమాట. అన్నం మార్నింగ్ టైంలో కానీ ఆఫ్టర్నూన్ కానీ మధ్యాహ్నం కానీ అన్నం మాత్రం కంపల్సరీ పెట్టాలి. మిగిలింది ఎప్పటికప్పుడు ఏదన్నా పెట్టుకోండి. సాయంత్రం పళ్ళు కానీ పాలు కానీ ఏదన్నా స్వీట్ చక్కెర రవ్వ కేసరని శనగలని ఇలాంటివి పెట్టుకోండి, పర్వాలేదు. ఇంకా అమ్మవారిని ఉద్వాసన మాత్రం మనకి అక్టోబర్ 2వ తారీఖున ఉద్వాసన చెప్పుకోవాలి. ఆ రోజు త్వరగా అంటే శుక్రవారం గడియలు వస్తాయి కాబట్టి శుక్రవారం పొద్దు అంటారు కదా, అది రాకుండా తొందరగా కొంచెం మీరు అమ్మని యథాస్థానానికి అంటే దేవుడి గదిలోకి జరపడానికి ప్రయత్నించండి. లేదు మాకు ఓపిక ఉందంటే శుక్రవారం కూడా అమ్మని ఉంచుకుని శనివారం అమ్మని ఉద్వాసన చెప్పుకోండి, పర్వాలేదు, ఎంచక్కా చేసుకోవచ్చు అమ్మకి, ఏం పర్వాలేదు. విజయదశమి రోజు మాత్రం సమీ పూజ అయిపోయిన తర్వాత శుక్రవారం పూజ చేసేసుకుని సాయంత్రం అమ్మని ఉద్వాసన చెప్పుకోండి. ఇంకా అక్కడికి ఒడి బియ్యం కట్టుకుని ఆనవాయితీ ఉంటే అమ్మవారికి ఒడిబాలు నింపుకోవాలనుకుంటే ఒడి బియ్యం కూడా కట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇంకా అమ్మవారికి కుంకుమార్చన కుంకుమలో పోసేద్దు, కొంచెం కొంచెం పోసుకోండి, ఎంత పట్టుకోవాలో అంతవరకు వేయండి. డైలీ కూడా నవరాత్రులు 10 రోజులు కూడా 11 రోజులు కూడా ఒకటే వస్త్రం, దీక్షా వస్త్రం ఒకటి పెట్టుకోండి. మ్యాక్సిమం ఎరుపు ఉండడానికి ట్రై చేయండి, లేదంటే ఏదో ఒక వస్త్రం పెట్టుకుని పూజ దగ్గర కూర్చోండి. అది మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత తడిపేసి పిండేసి ఆరేసేయండి. మళ్ళీ సాయంత్రం అది కట్టుకోండి, మళ్ళీ సాయంత్రం తడిపి పిండేసి ఆరేసేయండి. అది ఎవరిని ముట్టుకోకుండా తగలకుండా, మీరు కూడా స్నానానికి వెళ్ళినప్పుడు ముట్టుకోకుండా వెళ్ళి కర్రతో ఏదన్నా తగిలించి వేసుకుని తర్వాత స్నానం చేసిన తర్వాత అవి వేసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు ముట్టుకోకుండా మడిగా ఉండడానికి, శుచిగా శుభ్రంగా ఉండడానికి ట్రై చేయండి.
కుంకాలో పోసేయద్దు అమ్మవారి మీద, ఎంతవరకు అవసరమో అంతవరకే పోయండి. పెట్టే పుష్పాలు కానీ అవన్నీ కూడా కలసానికి తగలకుండా జాగ్రత్తగా, కలసం కదలకూడదు, డిస్టర్బ్ అవ్వకూడదు. నిమ్మకాయలు అవి మార్చినప్పుడు కానీ పువ్వులు అవి పెట్టినప్పుడు కానీ కదలకూడదు, కలసం ఎక్కువగా కదలకూడదు. జాగ్రత్తగా చూసుకుని జాగ్రత్తగా క్లీన్ చేసుకోండి. ఆ పువ్వులన్నీ ఒక చోట పెట్టుకోండి. 10వ రోజు నిమజ్జనం రోజు ఆ పువ్వులన్నీ పట్టుకెళ్ళి కాలువలో నిమజ్జనం చేసుకోండి. ఇంకా అమ్మవారికి కుదిరితే మీకు 10 రోజుల్లో ఎప్పటికప్పుడు కుమారి పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. మూల నక్షత్రం మంచి రోజు పడింది, సోమవారమే వచ్చింది కాబట్టి ఆ రోజు చేసుకోవడానికి ట్రై చేయండి. దుర్గాష్టమి మనకి మంగళవారం పడింది, సెప్టెంబర్ 30వ తారీఖున దుర్గాష్టమి ఉంది. ఆ రోజు కూడా ఎక్కువ పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు ఇంకా మీ ఓపికను బట్టి అమ్మకి ఎలా చేయాలనుకుంటున్నారో అవన్నీ చేయండి. హంగులు ఆర్భాటాలకు మాత్రం పోవద్దు. ఎవరో యూట్యూబర్స్ చేస్తున్నారు, ఎంతెంత అలంకరణలు చేస్తున్నారు, ఇలా చేస్తున్నారని మాత్రం మీరు అనుకోవద్దు. మీకు ఉన్నంతలో అమ్మకి పూజ చేసుకోండి. ఇల్లు బూజులన్నీ ముందే దులిపేసుకోండి. అమావాస్య రోజు కావాల్సిన సామాను అంతా తెచ్చి పెట్టేసుకోండి. నేను ఆల్రెడీ మన ఛానల్లో యూట్యూబ్ వీడియోస్ చాలా వీడియోస్ పెట్టున్నాను దీనికోసం, కాబట్టి అవన్నీ కూడా మీరు తెచ్చిపెట్టుకోండి. ఎంతలో చేసుకోవాలో అంతలోనే చేసుకోండి. ఎంత ఉంటే అంతలోనే పెట్టుకోండి. చిన్న బెల్లం ముక్క పెట్టి అమ్మ నీకు ఇదే దిక్కు, నాకు ఇదే దిక్కు ఉంది, నాకు ఇదే స్తోమత ఉందన్న అమ్మ ఒప్పుకుంటుందండి. కాబట్టి మీకు ఎంతలో చేసుకోవాలో అంతలోనే చేసుకోండి. ఎక్కువ ఎక్కువ హంగులు ఆర్భాటాలకు పోవద్దు, అప్పులు చేసుకోవద్దు. కాబట్టి ఉన్నంతలో చేసుకోండి. ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. ఇంట్లో వాళ్ళు చెప్పిన మాట వినే చేసుకోండి. అమ్మ ఎప్పటికైనా వాళ్ళని మారుస్తుంది. మనం ఆవిడ వైపు నమ్మి ఒక్క అడుగేసామంటే ఆవిడ మన వైపు 1000 అడుగులు అనంతంగా వేస్తుంది అనమాట. ఒక్క చేతితో ఆవిడకి నైవేద్యం పెట్టమంటే 1000 ఆవిడకున్న 1000 చేతులతో మనల్ని ఆదుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మనకి ఇంకా స్తోత్ర పారాయణలు మీకు వస్తే, కంటతా వస్తే చదువుకోండి, రానివి చదవద్దు. లక్ష్మీ అష్టోత్తరం కానీ దుర్గా అష్టోత్తరం కానీ ఇలాంటివి మీకు వస్తే చదువుకోండి. లేదంటే ఒకటి నామం మనకు ఉంది కదా, శ్రీమాత్రే నమః, ఇంకా అది పట్టుకుని వెళ్ళిపోవడమే. ఇంకా మనల్ని ఆవిడ చూసుకుంటుంది, ఇంకా నడిపిస్తుంది అనమాట. అఖండ దీపం విషయంలో కూడా కంగారు పడొద్దండి. మీకు కుదిరితే పెట్టుకోండి, లేదంటే పెట్టుకోవద్దు. దానికోసం హైరాణ పడి కష్టాలు అదే ఏమంటారు కష్టపడొద్దు. మీకు కుదిరితే పెట్టుకోండి. దీపారాధన కూడా నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ ఏదైనా వాడండి. మీ ఈ మూడిట్లో ఏది వాడుకున్నా పర్వాలేదు. మంచి గుగ్గిలం సాంబ్రాణి అమ్మకి ధూపం ఇష్టం కాబట్టి అవి వేసుకోవడానికి ట్రై చేయండి. ఇల్లంతా పసుపు నీళ్ళు చిమ్ముకోండి. శుక్రవారం మంగళవారం వేపాకులు మామిడి తోరణాలు కట్టుకోవడానికి ట్రై చేయండి. అంటే సోమవారం లక్షవారం సాయంత్రమే తీసేసి శుక్రవారంకి రాకుండా కట్టేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటూ ఉండండి. మీ ఇంటికి ఈ నవరాత్రులు ఎవరైనా ముత్తైదు వస్తే బొట్టు పెట్టి పంపించడం మర్చిపోవద్దు. లాస్ట్ రోజు కుదిరితే ఎవరికన్నా భోజనాలు పెట్టండి. ఒక అమ్మ పేరు చెప్పి వాళ్ళకి వాయినం కింద చీర ఇవ్వడం ఇలాంటివి చేసుకోండి. మీ ఓపిక అనమాట. ఇంకా మీకు శక్తి వంచన లేకుండా చేసుకోండి, భక్తి వంచన లేకుండా చేసుకోండి, అంతే తప్ప అప్పులకు పోవద్దు, గొప్పలకు పోవద్దు అని మాత్రం చెప్తాను. ఎవరిని తిట్టుకోవద్దు నవరాత్రుల్లో, ఎవరితో గొడవలకి వెళ్ళొద్దు, ఎవరి మీద చాడీలు చెప్పుకోవద్దు. తక్కువ మ్యాక్సిమం ఎవరితోని తక్కువ మాట్లాడడానికి ట్రై చేయండి. ఏదన్నా అవసరం ఉంటే పని ఉంటే మాత్రమే మాట్లాడండి, లేకపోతే మాట్లాడొద్దు. ఫోన్లకి, టీవీలకి, అలాంటి వాటికి కొంచెం దూరంగా ఉండండి. ఏదైనా ఆధ్యాత్మికంగా ఉంటే మాత్రం వాటిని ఫాలో అవ్వండి, వాటిని చూడండి. లేదంటే వద్దు. నిద్రపోండి, కంటి నిండా నిద్రపోండి. మీకు ఎంత తినగలరో శరీర శక్తికి తగ్గట్టు తినండి, కంటి నిండా నిద్రపోండి. అప్పుడే మనం అమ్మ మీద ధ్యాస పెట్టగలం. ఎక్కువ ధ్యానంలో ఉండడానికి, అమ్మతో గడపడానికి, అమ్మ కోసం వినడానికి, దేవి భాగవతం లాంటివి వినడానికి ట్రై చేయండి. ఎవరితోని గొడవలు పెట్టుకోవద్దు. సాత్విక ఆహారం మాత్రం తీసుకోండి. ఇంక ఈ 10 రోజులు మనం చేసి అమ్మ మీద చూపించే ప్రేమ, ఈ భక్తి శ్రద్ధలే మనల్ని సంవత్సరం మొత్తం నిలబెట్టి కాపాడతాయి అన్నమాట. కాపాడతాయి అంటే ఇంకా నేను చెప్పక్కర్లేదు, నవరాత్రులు చేసే వాళ్ళకి తెలుసు, వాళ్ళందరికీ తెలుసు అమ్మ ఎలా చూసుకుంటుంది ఏంటనేది. సో కాబట్టి మీ అవసరాన్ని బట్టి, మీ ఇదిని బట్టి నేను చాలా వీడియోస్ పెట్టాను, అవన్నీ కూడా చూడండి. డౌట్స్ ఏమైనా ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియోకి అయితే మాత్రం ఇంతే. శ్రీమాత్రే నమః.